హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome and vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలామందికి ఉపయోగపడే వీడియో అనమాట. ఏడు శనివారాల వ్రతం అయితే మొదలు పెడదాం అనుకుంటున్నాను అండి. దానికి ముందు రోజు నేను ఇంట్లో ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నా అనేది చూపిస్తాను. అలాగే పూజకి కావాల్సిన వస్తువులు అవి ఏమేమి తెచ్చుకున్నా అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని ఈ వీడియోని మీకు షేర్ చేద్దామని పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే మాత్రం మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ముందైతే మనం క్లీనింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం కదా. ఈరోజు అయితే ఇల్లంతా కడిగేశానండి. ఏడు శనివారాల వ్రతం కానీ ఏ వ్రతాలైనా చేసుకునేటప్పుడు మనం శుచిగా శుభ్రంగా ఉండాలి కాబట్టి నార్మల్గా తడిబట్ట పెట్టినా ఇంకా వ్రతాలు పూజలు ఉన్నాయనేసరికి కొంచెం డీప్ క్లీన్ అయితే పెడుతూ ఉంటాం కదా. అందుకనే నేను ముందైతే స్టవ్ అదంతా కూడా కడిగేసుకున్నానండి. స్టవ్ గట్టి దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అంటే మనం నాన్ వెజ్ కూడా వండుతూ ఉంటాం కాబట్టి వ్రతాలప్పుడు దేవుడికి ప్రసాదాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా, ఏది కూడా పక్కకలా పెట్టేసి ఉంచకూడదు కాబట్టి మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నానండి. స్టవ్ అదంతా కడిగేసాను, ఇల్లంతా కడిగేసాను, బయట కూడా కడిగేసి ముగ్గులు అవన్నీ చక్కగా పెట్టి పెట్టుకున్నాను. నేను ఏడు శనివారాల వ్రతం చేసి కూడా రెండు సంవత్సరాలు అయిపోతుందండి. మళ్ళీ ఒక్కసారి చేయాలనిపించింది. మీ అందరికీ తెలిసిందే కదా, నేను ప్రతి శనివారం కూడా స్వామివారికి పిండి దీపం వెలిగించి మామూలుగా పూజ అయితే చేసుకుంటాను. కానీ ఇంకా మళ్ళీ ఏడు శనివారాల వ్రతం చేసుకుందాము, ఎలాగో అదంతా చేస్తాం కదా, వ్రతం చేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు ఈయనకి కూడా. ఇక అందుకని ఈ వారమే మొదలు పెడదామని అనుకుంటున్నాము. మొన్న తిరుపతి వెళ్ళాం కదండి, తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మొదలు పెడదాము అని అనుకున్నాము. ఇక అందుకని ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఇలా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. తిరుపతి వెళ్ళేటప్పుడే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి వెళ్ళానండి.
మనం మాత్రమే ఊరికి.
ఊరికి వెళ్ళినా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మన ఇల్లు కూడా నీట్గా చేసుకుని అంతా శుచిగా ఉంచుకుని వెళ్తాం కదా, ఆ విధంగా అనమాట. మొత్తం చేశాను. మీకైతే ఆ రోజు వీడియో షేర్ చేయలేదు కానీ ఇంకా ఈరోజు ఏడు శనివారాల వ్రతం కదండి, ఇంకా అందుకని ముందు రోజే చేస్తున్నాను. గురువారం చేద్దాం అనుకున్నా కుదరలేదు, ఊరి నుంచి రావడం కొంచెం అలసటగా ఉండడం కుదరలేదు. ఇక శుక్రవారం రోజే సాయంత్రం నుంచి ఇంక ఈ పనులన్నీ చేసుకుంటున్నానండి. ఇక మళ్ళీ సాయంత్రం వెళ్ళి పూజకి కావాల్సిన సామాన్లు ఇవన్నీ కూడా లిస్ట్ రాసి పెట్టుకున్నాను, అవన్నీ తెచ్చుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, ఏడు శనివారాల వ్రతం చేసుకున్న తర్వాత ఇంట్లో చాలా బాగుంటుంది. నేను ఒకసారి చేశాను, చూశాను కాబట్టి చెప్తున్నాను. అందుకని ఇంక అప్పటి నుంచి నేను ప్రతి వారం కూడా స్వామివారికి పిండి దీపం పెట్టుకుని పూజ అయితే అప్పుడు నుంచి చేసుకుంటున్నాను. ఇంకా ఈసారి అయితే మళ్ళీ వ్రతం స్టార్ట్ చేస్తున్నాం కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మొత్తం అన్నీ కూడా ఇలాగా నీట్గా చేసుకుంటున్నాను. స్టవ్ అది కడిగేసాను కదా, స్టవ్ కింద ముగ్గు పెట్టిన తర్వాత నేను స్టవ్ దానిపైన పెడతానండి.
పూజ సామాన్లు ఇవన్నీ తీసుకొచ్చే ముందే ఇవన్నీ కడిగేసి పెట్టేద్దామని అనుకున్నానండి. అంటే మనం దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకుంటాం కదా, మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత తెచ్చుకుంటే మనకు కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుంది. అలాగే ఇల్లంతా కడిగిన తర్వాత పండగ వాతావరణం లాగా అనిపించేస్తుందండి ఆటోమేటిక్గా. ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక ఉదయం లేవంగానే మనం రెడీ అయిపోయి పూజకు కావాల్సిన అన్నీ సిద్ధం చేసేసుకోవచ్చు. త్వర త్వరగా పూజ చేసుకోవడానికి అవుతుంది. మనం ఏంటంటే ఈ వ్రతాన్ని ఉదయం అయినా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ టైం ఎప్పుడు ఉదయమే చేశానండి, అందుకని ఇంకా అదే విధంగా ఈసారి కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఇక ఇల్లు అవి కడిగాను కదా, చక్కగా గుమ్మాన్ని కూడా శుభ్రం చేసుకుని గడప మీద కూడా పసుపు రాసేసి చక్కగా బియ్యం పిండితో ముగ్గది వేసి పసుపు కుంకుమతో అలంకరించి పెట్టుకున్నాను. తులసమ్మను కూడా చక్కగా పసుపు అది రాసి నిండుగా పెట్టుకున్నానండి. గుమ్మం చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. ఆ వ్రతాలు అవి చేసినప్పుడు ఇలా అలంకరించుకుంటే ఇంకా బాగుంటుంది. స్వామివారు డైరెక్ట్గా మన ఇంట్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత లోపల చిన్న రోలు ఉంటే రోలుకు కూడా ఇలాగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పెట్టేసుకున్నానండి. గౌరీదేవిలాగా పూజిస్తాం కదా మనం. ఇంకా స్టవ్ దగ్గర అమ్మవారి ఫోటో పెట్టుకుంటాను కదా, అక్కడ కూడా కొంచెం స్వస్తిక్ గుర్తు అది వేసి కుంకుమ అది పెట్టుకుని ఇంకా రెడీ చేసేసుకున్నాను. మళ్ళీ సాయంత్రం ఎలాగో మొత్తం క్లీన్ చేశాను కదా, దీపం పెట్టుకోవాలనిపించి మళ్ళీ దీపం పెట్టుకున్నానండి ఇంట్లో. పూజ కూడా అయిపోయింది, ఈ పని అంతా అయిపోయింది. ఇక సరుకులు అవి తెచ్చుకోవడానికైతే వెళ్ళాలి. అదే పూజకు కావాల్సినవి నువ్వుల నూనె, ఇంకా నువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, ఫ్రూట్స్ అవన్నీ, కొబ్బరికాయలు, తమలపాకులు ఇవన్నీ వాటి కోసం వెళ్ళాలి. వెళ్తూ మేమేమనుకున్నామంటే కర్మాన్ ఘాట్ వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకుందామని చెప్పి ఈరోజు అయితే అక్కడికి వెళ్ళామండి. సాయంత్రం టైంలో గుడిలో దర్శనం అయితే బాగా జరిగింది. ఇక్కడ నెక్స్ట్ డే ఏదో ఉన్నట్టుందండి, ఇవన్నీ కూడా మండపాల్లాగా వేసి పెట్టారు, అలంకరణ చేస్తున్నారనమాట. మాకు దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. దగ్గరగా ఉన్న వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. నాకైతే ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా సరే అరుణాచలం వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుందనమాట, అంత ఇష్టం నాకు. అందుకే మళ్ళీ ఒకసారి వెళ్ళొచ్చాము. వస్తూ వస్తూ కావాల్సిన సామాన్లన్నీ తెచ్చేసుకున్నాము. పూజ గదిలో అయితే కొన్ని ఇంట్లో ఉన్నాయండి, కావాల్సినవి మాత్రం కొన్ని తీసుకున్నాను. ముందుగా ఏంటంటే కలసానికి అలాగే పీఠం మీద వేస్తాం కదా టవల్, దానికోసం నేను ఇక్కడ రెండు బ్లౌజ్ పీస్లు ఎల్లో కలర్వి తీసుకున్నాను. ఆ కలర్ వేస్తే బాగుంటుందని. దాదాపుగా అదే కలర్ పెడతారండి వెంకటేశ్వర స్వామి కదా. తర్వాత కొన్ని తమలపాకులు, కావాల్సిన పువ్వులు అవి తీసుకున్నాను. ఇంట్లో కొన్ని పువ్వులు వస్తాయి, అలాగే గులాబీలు, చామంతులు తీసుకున్నాను. తర్వాత అగరబత్తులు తీసుకున్నాను. దీని మీద చూసారా అండి, పుష్ప మూవీలో అల్లు అర్జును ఉంటుంది కదా, శారీ కట్టుకుని ఆ గెటప్ ఉంటుంది కదా, ఆ ఫోటో వేశారనమాట. అదే చూపిస్తున్నాను అక్కడ మీకు. తర్వాత మనం ఖచ్చితంగా ఏడు శనివారాల వ్రతంలో నల్ల ద్రాక్ష అయితే పెట్టాలండి. ముందుసారి కూడా నేను పెట్టాను, ఇంక ఈసారి కూడా అవి కూడా తీసుకున్నాము.
వెంకటేశ్వర స్వామి వ్రత కథ. ఈ పొట్టు చూడు, పక్కకి తప్పు జేజేది కూర్చో. వెంకటేశ్వర.
అలాగే ఆవు నెయ్యి తీసుకున్నాను. వెంకటేశ్వర స్వామి వ్రత కథ బుక్ తీసుకున్నానండి. ఇంతకుముందు నేను చేసినప్పుడు ఫోన్లో పీడిఎఫ్ పెట్టుకుని అది చెప్తుంటే వెనకాల నేను అనుకుంటూ పూజ అయితే చేసుకున్నాను వ్రతం కదా. ఈసారి బుక్ తీసుకుందాము, చదువుకుంటూ చేసుకోవచ్చని బుక్ కూడా తీసుకున్నాను. అలాగే కావాల్సిన పసుపు కుంకుమ ఇవి ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అలాగే గంధం డబ్బా ఒకటి పెద్దది తీసేసుకున్నానండి, మనకి ఏడు వారాలు రావాలి కదా ఉంటుందని. అలాగే ఒత్తులు, ఈయన జంధ్యం అది తీసుకున్నారు, అవి కూడా ఇలాగనమాట. నాకు ఏమేం కావాలో అవి తీసుకున్నాను. ఇంకా మెయిన్ పచ్చకర్పూరం ఒకటండి, ఇంట్లో అయిపోవచ్చింది అందుకని అదొక్కటి తీసుకున్నాను. దాంతోపాటు కొబ్బరికాయలు కలిసానికి ఒకటి, మామూలుగా దేవుడికి కొట్టడానికి ఒకటి ఇవి తీసుకున్నాను. ఇంకా బియ్యం పిండి అండి, ఇంట్లో ప్రస్తుతానికైతే లేదని ఇంకా బియ్యం పిండి ప్యాకెట్ కూడా తీసుకున్నాను దీపాల కోసమని. బెల్లం ఒకటి తీసుకున్నాను. నువ్వులు ఒకటి తీసుకున్నాను అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. ఇంకా చిన్నుతో బయట తీసుకురమ్మంటే వాడు వెళ్ళి తీసుకొచ్చాడు. నేను ఇవన్నీ పక్కన పెట్టేసరికి లల్లి ఏమో ఏదో చేసేస్తున్నాము హడావిడిగా అని చెప్పి అదో చూస్తా ఉంది.
వీటితో
పాటు నువ్వుల నూనె, జవ్వాది ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నాయండి, ఇంకా అవి వాడేస్తాను. మెయిన్గా అయితే నాకు కావాల్సిన వరకు ఇవి తెచ్చుకున్నాను. ఏడు శనివారాల వ్రతం బుక్ అయితే నాకు బాగా నచ్చిందండి. ప్రతి ఒక్కటి కూడా దీంట్లో ఉందన్నమాట, చదువుకుంటూ మనం చేసేసుకోవచ్చు. ఒకవేళ చదవడం రాదు, ఈ మంత్రాలు అవి కొంచెం కష్టంగా ఉంది అనుకుంటే మనకి పీడిఎఫ్ ఉంటుంది కదా, అది డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మనకి దాంట్లో చేయాల్సిన ఉపచారాలు ఇవన్నీ ఉంటాయి. అలాగే వ్రత కథ ఇదంతా ఉంటుంది. వ్రతం చేస్తామని చెప్తాం కానీ ఎలా చేస్తున్నాం ఏంటనేది తెలియదు కదా, అందుకోసమని చదవడం రాని వాళ్ళ కోసం ఈ పీడిఎఫ్ అయితే మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను.
వెంకటేశ్వర స్వామివారి.
అది వ్రత కథ చాలా బాగుంటుందండి, వినాలనిపిస్తుంది చక్కగా. నెక్స్ట్ వీడియోలో మేము వ్రతం ఎలా చేసుకున్నాం అనేది షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అవుతుందంటే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.